కలిస్తే కలదు సుఖం అన్నారు, మరి ఎందుకు విడిపోయారు? ఆంధ్ర తెలంగాణ విభజన వెనుక అసలు కథ. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు భారతదేశ చరిత్రలో ఆ రోజు ఒక సాధారణమైన రోజు కాదు. దశాబ్దాల పాటు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న ఒకే జాతి రెండు ముక్కలైన రోజు. ఒక పక్క జై తెలంగాణ అంటూ మిన్నంటిన నినాదాలు, సంబరాలు. మరో పక్క విడిపోతున్నామన్న బాధతో గుండె బరువెక్కిన సీమాంధ్రులు. అసలు ఏం జరిగింది? పంతొమ్మిది వందల యాభై ఆరులో భాష ఒక్కటే కదా అని ఒక్కటిగా కలిసిన తెలుగు జాతి యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఎందుకు బద్ధశత్రువుల్లా విడిపోవాల్సి వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాలు అనే మూడు పదాలు ఒక రాష్ట్రాన్ని ఎలా రెండుగా చీల్చాయి? చరిత్ర పుటల్లో దాగిన ఆ అసలు కథను ఈరోజు మనం తెలుసుకుందాం. కథ మొదలు పెట్టాలంటే మనం పంతొమ్మిది వందల నలభై ఏడుకి వెళ్ళాలి. దేశమంతా స్వాతంత్ర్యం వస్తే హైదరాబాద్ సంస్థానం మాత్రం నిజాం పాలనలో ఉంది. ఆపరేషన్ పోలో తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ భారత్లో కలిసింది. అప్పటికే మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న కోస్తా, రాయలసీమ ప్రజలు తమకంటూ ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాడుతున్నారు. పొట్టి శ్రీరాములు ఆత్మబలిదానంతో పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. కర్నూలు రాజధానిగా మారింది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఆంధ్ర నాయకులకు ఒక కల ఉంది. అదే విశాలాంధ్ర. అంటే తెలుగు మాట్లాడేవారందరూ ఒకే రాష్ట్రంగా ఉండాలి అని. కానీ హైదరాబాద్ స్టేట్లో ఉన్న తెలంగాణ ప్రజలకు, నాయకులకు ఈ కల కన్నా కొన్ని భయాలు ఎక్కువున్నాయి. ఆంధ్రా వాళ్లు చదువులో ముందున్నారు, ఇంగ్లీష్ వచ్చు. మనం నిజాం పాలనలో ఉర్దూ మీడియంలో చదివాం. రేపు రెండు రాష్ట్రాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగాలన్నీ వాళ్లే కొట్టేస్తారు. మన పరిస్థితి ఏంటి అనే భయం తెలంగాణ మేధావుల్లో మొదలైంది. దీన్ని గమనించిన అప్పటి కేంద్ర ప్రభుత్వం ఫజల్ అలీ కమిషన్ వేసింది. ఆ కమిషన్ కూడా ఏం చెప్పిందంటే, తెలంగాణ ప్రజలకు ఇష్టం ఉంటే కలపండి, లేకపోతే హైదరాబాద్ను ప్రత్యేక రాష్ట్రంగా ఉంచండి అని. కానీ ఢిల్లీ పెద్దల ఒత్తిడి, విశాలాంధ్ర నినాదం ముందు ఆ మాట నిలవలేదు. చివరికి తెలంగాణ నాయకుల భయాలు పోగొట్టడానికి ఒక ఒప్పందం కుదిరింది. అదే పెద్ద మనుషుల ఒప్పందం, జెంటిల్మెన్స్ అగ్రీమెంట్. తెలంగాణ నిధులు తెలంగాణకే ఖర్చు చేయాలి, ఉద్యోగాల్లో ముల్కీ నిబంధనలు, స్థానికులకే ఉద్యోగాలు పాటించాలి. ఇలాంటి హామీలతో పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ అవతరించింది. కాని ఆ సంతకాల తడి ఆరకముందే అనుమానాల మంటలు మొదలయ్యాయి. ఒక పదేళ్లు గడిచాయి. పంతొమ్మిది వందల అరవైల చివరికి వచ్చేసరికి తెలంగాణ ప్రజల్లో అసహనం కట్టలు తెంచుకుంది. పెద్ద మనుషుల ఒప్పందంలో రాసుకున్న ఏ ఒక్క హామీ సరిగ్గా అమలు కావడం లేదని వారు భావించారు. తెలంగాణ మిగులు నిధులను ఆంధ్రా ప్రాంతానికి తరలిస్తున్నారని, తెలంగాణలో ఉండాల్సిన ఉద్యోగాల్లో నాన్ ముల్కీలు, స్థానికేతరులు వచ్చి చేరుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనికి తోడు కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో స్థానికేతరులను నియమించడంతో ఒక చిన్న నిప్పురవ్వ మొదలైంది. అది దావానలంలా మారి ఉస్మానియా యూనివర్సిటీకి పాకింది.
అదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం. విద్యార్థులు రోడ్ల మీదకు వచ్చారు. మా ఉద్యోగాలు మాకే కావాలి అని నినదించారు. మర్రి చెన్నారెడ్డి లాంటి నాయకులు దీనికి రాజకీయ రంగు పులిమారు. తెలంగాణ ప్రజాసమితి పుట్టింది. ఆ రోజుల్లో జరిగిన హింస అంతా ఇంతా కాదు. పోలీసుల కాల్పుల్లో దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మందికి పైగా విద్యార్థులు, యువకులు చనిపోయారు. రక్తం ఏరులై పారింది. కాని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తెలంగాణ ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. మర్రి చెన్నారెడ్డి కాంగ్రెస్లో విలీనమవడంతో ఉద్యమం చల్లబడింది. ఒక గొప్ప ప్రజా పోరాటం రాజకీయ చదరంగంలో ఓడిపోయింది. అప్పటికి అది ముగిసిపోయిన అధ్యాయమని అందరూ అనుకున్నారు. కాని అది నివురుగప్పిన నిప్పు అని ఎవరూ ఊహించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేలు వరకు దాదాపు ముప్పై ఏళ్లు పైకి అంతా ప్రశాంతంగానే ఉంది. ఎన్టీఆర్ వచ్చారు, తెలుగువారి ఆత్మగౌరవం అన్నారు. చంద్రబాబు వచ్చారు, హైటెక్ సిటీ అన్నారు. హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయి. IT boom వచ్చింది, రియల్ ఎస్టేట్ రన్ తీసింది. కాని ఈ వెలుగుల వెనుక తెలంగాణ పల్లెల్లో చీకట్లు అలాగే ఉన్నాయి. ఒకవైపు కృష్ణా, గోదావరి నదులు పారేది తెలంగాణ గడ్డమీదే అయినా ఆ నీళ్లు మాత్రం ఇక్కడి పొలాలకు అందడం లేదన్నది రైతుల ఆవేదన. నల్లగొండలో ఫ్లోరోసిస్ సమస్య పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యంగా మారింది. కరువు, ఆకలి చావులు పెరిగాయి. ఈ అసంతృప్తి నుండే నక్సలైట్ ఉద్యమం, పీపుల్స్ వార్ బలపడింది. పగలు పోలీసులు, రాత్రి అన్నలు, మధ్యలో నలిగిపోయిన సామాన్యులు. ఉద్యోగాలు లేవు, సాగునీరు లేదు, నిధులు లేవు. ఈ మూడు పదాలు ప్రజల మెదళ్లలో బలంగా నాటుకుపోయాయి. తమను ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నారని తెలంగాణ సమాజం బలంగా నమ్మడం మొదలుపెట్టింది. సరైన సమయం కోసం కాలం ఎప్పుడూ వేచి చూస్తుంది. రెండు వేల ఒకటిలో డిప్యూటీ స్పీకర్ పదవికి టీడీపీకి రాజీనామా చేసి కల్వకుంట్ల చంద్రశేఖర్రావు కేసీఆర్ బయటకు వచ్చారు. తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ని స్థాపించారు. అప్పటికి చాలామంది నవ్వారు. ఎంతమంది రాలేదు, ఎన్ని పార్టీలు రాలేదు, ఇది కూడా అంతే అనుకున్నారు. కానీ కేసీఆర్ వ్యూహం వేరు. ఆయన భావోద్వేగాలను తట్టిలేపారు. సింహగర్జన సభలు పెట్టారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తే తెలంగాణ ఇస్తామని మాట ఇచ్చింది. కాని రాజకీయాల్లో మాటలు నీటిమూటలే కదా. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర్రెడ్డి హయాంలో తెలంగాణ అంశం మళ్లీ వెనక్కి వెళ్లిపోయింది. కమిటీల మీద కమిటీలు వేశారు, కానీ రాష్ట్రం మాత్రం రాలేదు. ప్రజల్లో మళ్లీ నిరాశ. చరిత్రను మార్చిన ఘట్టం రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన మొదలైంది. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అంటూ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ప్రభుత్వం ఆయన్ను అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకు తరలించింది. అంతే, తెలంగాణ బగ్గుమంది. శ్రీకాంతాచారి అనే విద్యార్థి తన ఒంటికి నిప్పంటించుకుని జై తెలంగాణ అంటూ ఆత్మార్పణ చేసుకున్నాడు. ఆ దృశ్యం చూసి ప్రతి తెలంగాణ బిడ్డ కన్నీరు పెట్టుకుంది. విద్యార్థులు క్లాస్ రూమ్స్ వదిలి రోడ్ల మీదకు వచ్చారు. హైదరాబాద్ స్తంభించిపోయింది.
కేసీఆర్ ఆరోగ్యం క్షీణిస్తోంది. పరిస్థితి చేజారిపోతోందని గ్రహించిన కేంద్రం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన రాత్రి ఒక ప్రకటన చేసింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నాం అని అప్పటి హోంమంత్రి చిదంబరం ప్రకటించారు. తెలంగాణలో సంబరాలు మొదలయ్యాయి. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. సీమాంధ్రలో ఉద్యమం మొదలైంది. ఎమ్మెల్యేల రాజీనామాలు, నిరసనలతో కేంద్రం వెనక్కి తగ్గింది. డిసెంబర్ ఇరవై మూడున మరో ప్రకటన చేసి విషయాన్ని మళ్లీ మొదటికి తెచ్చింది. చేతికి అందినట్టే అంది. రాష్ట్రం చేజారిపోయింది. ఎప్పుడైతే కేంద్రం మాట తప్పిందో ఉద్యమం రాజకీయ నాయకుల చేతిలోంచి ప్రజల చేతిలోకి వెళ్ళిపోయింది. అది కేవలం ఒక పార్టీ పోరాటం కాదు, అది ప్రజల పోరాటం. అదే సకల జనుల సమ్మె. ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా జరగని విధంగా నలభై రెండు రోజుల పాటు బస్సులు కదలలేదు, ఆఫీసులు తెరుచుకోలేదు, రైళ్లు ఆగిపోయాయి. ప్రభుత్వ ఉద్యోగులు పెన్డౌన్ చేశారు. సింగరేణి కార్మికులు బొగ్గుబావిలోకి దిగలేదు. రోడ్ల మీదే వంటావార్పు చేసుకున్నారు. బతుకమ్మ ఆడారు. ట్యాంక్ బండ్ మీద జరిగిన మిలియన్ మార్చ్ ఒక ప్రభంజనం. వందల మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ చావులు ఢిల్లీ పీఠాన్ని కదిలించాయి. ఇక నాంచితే లాభం లేదని, రాష్ట్రాన్ని ఇవ్వక తప్పదని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించుకుంది. శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. చర్చలు జరిగాయి. చివరికి విభజనకు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ సమావేశాలు. బయట ఉత్కంఠ, లోపల యుద్ధ వాతావరణం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రవేశపెట్టారు. సీమాంధ్ర ఎంపీలు తీవ్రంగా అడ్డుకున్నారు. ఎంతలా అంటే పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే చల్లేంతగా. మైకులు విరిగిపోయాయి. లైవ్ టెలికాస్ట్ ఆగిపోయింది. పార్లమెంట్ తలుపులు మూసేశారు. ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి తెలియదు. ఆ చీకటి గదుల్లో తీవ్ర గందరగోళం మధ్య లోక్సభలో, ఆ తర్వాత రాజ్యసభలో బిల్లు పాసయ్యింది. రాష్ట్రపతి సంతకంతో అది చట్టంగా మారింది. అలా అరవై ఏళ్ల సుదీర్ఘ పోరాటం, వేలాది మంది త్యాగాల ఫలితంగా జూన్ రెండు రెండు వేల పద్నాలుగున తెలంగాణ ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఆవిర్భవించింది. ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలతో మిగిలిపోయింది. విడిపోవడం బాధాకరమే కావచ్చు, కానీ ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడుతూ కలిసి ఉండటం కన్నా పక్కపక్క ఇళ్లలో ప్రేమని పంచుకుంటూ ఉండటం మంచిది అని పెద్దలు అంటారు. విభజన తర్వాత రెండు రాష్ట్రాలు తమ తమ సవాళ్లను ఎదుర్కొంటూ అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నాయి. నీళ్ల పంచాయతీలు, ఆస్తుల పంపకాలు ఇంకా మిగిలే ఉన్నా ఇప్పుడు రెండు రాష్ట్రాల ప్రజల మధ్య ద్వేషం లేదు, పోటీ మాత్రమే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విడిపోవడానికి దారితీసిన చారిత్రక ప్రయాణం.